హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. రాష్ట్రంలోని పదో తరగతి మరియు intermediate చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకంతా ముఖ్యమైన సమాచారం. పదవ తరగతి మరియు intermediate public పరీక్షల షెడ్యూల్ను నిన్న విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు విడుదల చేయటం జరిగింది. పదవ తరగతి పరీక్షలు మరియు intermediate పరీక్షల యొక్క షెడ్యూల్ను విడుదల చేస్తూ ఆ పరీక్ష తేదీలు ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటాయనేది బొత్స సత్యనారాయణ గారు నిన్న చెప్పటం జరిగింది. intermediate పరీక్షలు దాదాపు కూడా పది లక్షల మంది మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం విద్యార్థులు రాయనున్నారు. అదేవిధంగా పదవ తరగతి పరీక్షలు ఆరు లక్షల ఇరవై వేల మంది వరకు పరీక్ష రాయనున్నారు. పదవ తరగతి public పరీక్షలు మార్చి పద్దెనిమిది నుండి ముప్పయో తేదీ వరకు జరగనున్నాయి. అదేవిధంగా intermediate మొదటి సంవత్సరం మరియు ద్వితీయ ద్వితీయ సంవత్సరం పరీక్షలు మార్చి ఒకటో తేదీ నుండి మార్చి ఇరవయో తేదీ వరకు జరగనున్నాయి. intermediate యొక్క ప్రీ ఫైనల్ examination ఫిబ్రవరిలో జరుగుతాయని నిన్న ప్రెస్ మీట్లో బొత్స సత్యనారాయణ గారు వివరించడం జరిగింది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు ప్రతి ఒక్కరూ కూడా public పరీక్షల షెడ్యూల్ను అనుసరించి పదవ తరగతి మరియు intermediate విద్యార్థులు మీ ప్రణాళికలు రచించుకుని పరీక్షలు బాగా రాయాలని ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నాను. అందరికీ ఆల్ the best చెప్తున్నాను. జై హింద్.